Hello madam.
నమస్తే.
రీసెంట్‌గా ఒక న్యూస్ చూశాను. ఒక సాఫ్ట్‌వేర్ ఉద్యోగి అమెజాన్‌లో వర్క్ చేస్తున్నాడు. వర్క్ ప్రెజర్ తట్టుకోలేక ముప్పై రెండో అంతస్తు మీద నుంచి దూకి చనిపోయాడంట. అంటే దీన్ని ఎలా చూడాలంటే, అక్కడ అమెజాన్ కంపెనీస్‌లో అంత ప్రెషర్ పెడుతుంటే తట్టుకోలేక చనిపోయాడు.
హ్మ్. యాహ్!
ఇప్పుడు చనిపోయిన అబ్బాయిది తప్పా? లేకపోతే ప్రెషర్ పెట్టిన కంపెనీది తప్పా?
కంపెనీ. యెస్. దీన్ని చాలా అంటే ప్రతి ఎంప్లాయీ కూడా they should know their you know they have their own rights. Rights అనే కాదు ఇక్కడ ఒక వర్క్ కమిట్మెంట్‌తోని ఉంటున్న ఎంప్లాయీస్ పైన ఒత్తిడి ఏ విధంగా కంపెనీస్ పెడుతున్నాయి. It is not about the Amazon, but other companies కూడా వర్తిస్తది ఇది ఏదైనా కూడా.
హ్మ్.
దీంట్లో ఏందనంటే బేసికల్‌గా వాళ్ళకి ఒత్తిడి వచ్చినప్పుడు వర్క్ వర్క్ ఇన్ ఇష్యూది అనేది వాళ్ళకొకటి ఇప్పుడు అమెజాన్ కూడా they have their own panels. అది కమిటీస్ ఉన్నాయి వాళ్ళకు.
హ్మ్.
వర్క్ ఇష్యూస్ పైన ఏదన్నా ఇబ్బందికరమైన వాతావరణం ఎదురైతే ఆ వర్క్ ఇష్యూస్ మీద కమిటీ మీద డబ్ల్యూఐఈసి కమిటీస్ అని ఉంటాయి వాళ్ళకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వర్క్ ఇష్యూ కమిటీ అని అంటారు. ఆ వర్క్ ఇష్యూస్ కమిటీలలా ఈ ఒత్తిడికి లోనైన ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో డెఫినెట్‌గా they should approach it.
హ్మ్.
ఒక లీగల్‌గా ఏముందండి, మీరు ఒక పేపర్ తీసుకొని రాసి వాళ్ళకి ఇస్తే ఇన్ the email also వాళ్ళు ఈమెయిల్‌లో పెట్టినా కానీ they will consider. ఎందుకంటే క Amazon company is a international company. It is not a local company. Local companies అంటే పెద్దగా పట్టించుకోవచ్చు పట్టించుకోకపోవచ్చు. కానీ అమెజాన్‌కి అన్నీ ఆహ్, కేటగరీ వైస్‌గా ఇంటర్నేషనల్ లెవెల్ ఆఫ్ స్టాండర్డ్స్ చూడాలి. National level of standards and స్టేట్‌కున్న standards of rules and లాని ఆహ్, వాళ్ళు అధిగమించకుండా వాళ్ళ ఎంప్లాయీస్‌ని చూసుకునే జాగ్రత్తలలో వాళ్ళు compulsory they have to take interest.
హ్మ్.
ఒకటి కౌన్సెలింగ్, ఒకటి ఇంట్రెస్ట్ ఉండాలి. ఎందుకంటే ఏ వ్యక్తికైతే మానసిక ఒత్తిడి అయ్యి పని చేయలేకపోతున్నాడు, పని భారాన్ని మోయలేకపోతున్నాడు అని అతనికి తెలిసినప్పుడు అతని పని భారం ఆ పని సరిగ్గా చేస్తలేడు అంటే కూడా H Rs should take some interest చేసుకొని, బాబు నువ్వు ఆహ్, ఇక్కడ కౌన్సెలింగ్ తీసుకో, మన దగ్గర ఉన్న కౌన్సెలింగ్ ఫ్రీ కౌన్సెలింగ్స్ ఉన్నాయి.
హ్మ్.
మన కౌన్సిలర్స్ నీకు ఒక మోటివేషనల్ కౌన్సెలింగ్ ఉంటది.
హ్మ్.
కాబట్టి తీసుకోమని చెప్పవలసిన బాధ్యత ఉన్నది దాని మీద.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే వర్క్ ఇష్యూ కమిటీస్ కూడా వాళ్ళు కూర్చొని ఎక్కడెక్కడ ఒత్తిడి వస్తుంది, ఏంటిది, ఆహ్, ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయా లేవా అన్నది కూడా తేల్చుకోవాల్సిన బాధ్యత ఉన్నది. కంపెనీ ఎంప్లాయీస్ హితము కోరే కంపెనీస్ పనిచేయాలి. ఇంటర్నేషనల్ కంపెనీస్ ఎప్పుడు కూడా ఎక్కడైనా ఎంప్లాయీకి ఎక్కడైనా డిఫిషిట్ వస్తే వాళ్ళు తెలిపితే either they will take out that employee or they will make them to do much more in a better way అన్నట్టు కౌన్సిలింగ్ ద్వారా.
హ్మ్.
వాళ్ళకున్న వాళ్ళకు స్థిరత్వంతో వాళ్ళకి ఎంప్లాయీస్ కౌన్సిలింగ్ వాళ్ళు ఉంటారు.
హ్మ్.
They should take counselling. ఎందుకంటే ఇతనికి మోటివేషన్ ఒక్కసారిగా చనిపోవాలని రాదండి. ఒక్కసారిగా నాకు చనిపోవాలని ఉన్నది నేను దూకేస్తా అంటే అట్లా కుదరదు. మానసికంగా అతను కొన్ని నెలల నుంచి ఇబ్బంది పడుతున్న అంశాలపైన అమెజాన్ వాళ్ళు కానివ్వండి, కంపెనీస్‌లో పనిచేసే ఆహ్, ఎంప్లాయీస్ మీద definitely they should pay attention.
హ్మ్.
మనము ఎందుకంటే కౌన్సిలర్స్ కూడా ఎక్కడెక్కడ ఎంప్లాయీస్‌కి ఏమైనా కష్టాలు ఉన్నాయన్నా కూడా ఒక లెటర్ ద్వారా ప్రతి ఒక్కరికి వాట్సాప్ మెసేజ్ ఇవ్వడము. మీకుంటే మాకు చెప్పండి. మేము రిజాల్వ్ చేస్తాము. మీరు మానసిక అధైర్యం చెందొద్దు. కంపెనీ కోసం మంచిగా కష్టపడండి అని వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళు ఇస్తూనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎవరైనా మహిళలకు కూడా ఇలానే ఒకవేళ సూసైడ్ టెండెన్సీ వచ్చింది, ఏం చేయలేకపోతున్నారు. వాళ్ళు కూడా కంపెనీస్‌లల్లా they can give the complaint. ఇచ్చి వాళ్ళ యొక్క వ్యక్తిత్వ వికాసం కోసము వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి గానీ, ఈ విధంగా చనిపోవడం అనేది అంటే ఒక పిరికితనంతోని చనిపోతున్నారా? లేకుంటే ఒక ఆహ్, అంటే బలహీనులై చనిపోతున్నారా? అంటే నువ్వు చదువుకున్న విద్య ఆహ్, కు సంబంధం లేకుండా నువ్వు ఉద్యోగం చేస్తున్నావా?
సో, ఇప్పుడు చనిపోయాడు ఓకే. చనిపోయిన తర్వాత వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా గాని అక్కడ వర్క్ ప్రెజర్ వల్ల చనిపోయాడు కాబట్టి కంపెనీ మీద కేసేసుకోవచ్చా?
యాహ్! ఏసుకోవచ్చు. ఏసుకోవచ్చు. అట్లా ఏం లేదు.
చెల్లుతుందా?
ఆహ్, సీ ఏదైనా గానీ మీకు వేస్తేనే కదా జ్యుడిషియరీ ఏం చెప్తది? మీకు జస్టిఫికేషన్ ఎట్లా వస్తది? కంపెన్సేట్ దాన్ని అంటే అతనికి ఆల్రెడీ ఎ ఇన్స్యూరెన్స్ ఏదైనా కవరేజ్ ఉంటది. ఆ కవరేజ్ కూడా వాళ్ళకొస్తది గదా!
హ్మ్.
ఎందుకంటే స సడెన్ సూసైడ్ అటాక్ కాబట్టి ఈ దీన్ని పెట్టి వాళ్ళు కంపెనీకి ఒక లెటర్ రాసి, మా అబ్బాయి ఇలా చనిపోయాడు. ఇక్కడ పని భారంతోని మీరు మాకు కంపెన్సేట్ చెయ్యాలి అని చెప్పేసి దాని మీద ఒక ఆహ్, కరస్పాండెన్స్ అనేది చేసుకోవచ్చు. తప్పు లేదు. ఎందుకంటే న్యాయబద్ధంగా మనం ఎళ్ళవలసిన ధర్మబద్ధంగా మీరు ఆహ్, అంటే ఆహ్, త్రూ the కంపెనీకి చేసే ప్రొసీజర్స్ ఎప్పుడైతే ఉన్నాయో అవి ఫాలో చేసుకుంటూ కోర్ట్‌లో మీరు కేస్ ఏసుకుంటే కూడా దా అది కూడా it is viability ఉంటది.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఎప్పుడైనా employees who are working in a software బలహీనులు కాకుండా వాళ్ళ యొక్క వ్యక్తిత్వ వికాసం కోసము కౌన్సెలింగ్ అనేది తప్పకుండా తీసుకోవాలి. కంపెనీ సపోర్ట్ తీసుకోవాలి. లేదంటే ప్రైవేట్‌గా at least you should engage a counsellor and you should not feel like you are alone. చాలామంది ఈ మధ్య కా ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా చనిపోయిండ్రు.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క ఇన్సిడెంట్స్‌ని మనము తీసుకున్నట్టయితే డెఫినిట్‌గా ఆహ్, company pays the interest on the employee and అతని జీవితం కూడా చాలా ముఖ్యం కాబట్టి కేవలం పని చేసి ఎళ్ళిపోయిండనే కాదు. వాళ్ళకి టేక్ కేర్ అన్నది ఒకటుంటది అంశం. వాళ్ళకు అగ్రీమెంట్స్‌లో రాసినా గానీ ఆహ్, ఇట్లా పని భారంతోని ఏదన్నా చేసినా అది దానికి కూడా కొన్ని అంశాలుంటాయి.
హ్మ్.
లీగల్ అంశాలు. So, that should be taken care of the company. And అందులో అమెజాన్ లాంటి companies definitely they will pay the compensation. వాళ్ళకి ఇన్స్యూరెన్స్ ఏదైనా ఉంటే కూడా ఆ యొక్క వ్యక్తికి వచ్చేటట్టు చూస్తది. కాబట్టి ఆహ్, కుటుంబాలు కూడా ఇలాంటి సాఫ్ట్‌వేర్‌లలో ఒత్తిడికి లోను కాకుండా వాళ్ళని ఎప్పటికప్పుడు they should entertain ఫీల్డ్స్‌లకి వెళ్ళడం. అందుకనే సాటర్‌డే, సండేస్ కూడా వాళ్ళకు ఫీల్డ్ వర్క్స్ పెడతారు. ఏదో సోషల్ వర్క్ యాక్టివిటీస్.
హ్మ్.
సో, దాన్ని మనం ఉద్దేశ్యం పెట్టుకొని ఇలా చావుని టార్గెట్ చేసుకోకుండా ఒక భవిష్యత్తు నిర్మాణం కోసమే వాళ్ళ ఒక ప్రయత్నం ఉండాలి. ఫ్రెండ్స్‌ని కలవడం గానీ, ఒక సోషల్ ఇంటిమసీ అన్నది ఈ సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్‌కి చాలా అవసరము. ఫ్రెండ్‌షిప్ సర్కిల్ ఈ ఇలాంటి స్ సూసైడ్స్ చేసుకోకుండా ఉండే అవకాశం ఉంది. కానీ లీగల్ పరంగా they have their own rights. They can approach the court.
Okay. Thank you madam.